WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు దైవజ్ఞ nittala phani bhaskar గురువు గారు ఉన్నారు. మాట్లాడుదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారందరికీ ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందో తెలియజేయండి. అలాగే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉంటే చెప్పండి. గురుగారు, అక్టోబర్ నెలలో తులా రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
ముఖ్యంగా ఈ అక్టోబర్ నెలలో ఉన్న గ్రహస్థితిని గమనిస్తే ఈ అక్టోబర్ నెలలోనే చాలా గ్రహాల తాలూకు మార్పులు ఉన్నాయి. ఉదాహరణకి ప్రస్తుతానికి వక్రగతిలో శని ఉన్నారు, కుంభరాశిలో ఉన్నారు. రాహు మీనంలో ఉన్నారు. అక్టోబర్ పదో తారీఖు దగ్గర నుండి నూట పదిహేడు రోజుల పాటు అంటే ఫిబ్రవరి నాలుగు వరకు గురువు వక్రగతిలో సంచారం చేస్తారు. ఈ అక్టోబర్ పది దగ్గర నుండే ప్రారంభం వక్రగతి. తర్వాత ఈ అక్టోబర్ నెలలోనే పద్దెనిమిదవ తారీఖు నాడు రవి మారతారు. ఇప్పటివరకు కన్యా రాశిలో సంచారం చేస్తున్న రవి తులారాశిలోకి వెళ్తారు. అలాగే ఈ నెల అక్టోబర్ నెలలోనే ఇరవై ఒకటవ తారీఖున మిథునంలో ఉండేటువంటి కుజుడు మరలా మారి కర్కాటక రాశిలోకి వెళతారు. అంటే ఈ గ్రహాలన్నీ కూడా తమ తమ స్థానాల్ని మార్చుకుంటూ ఉన్నాయి. దాదాపుగా గురుడు వక్రగతి, రవి మార్పు, కుజుడు మార్పు, అలాగే శుక్రగ్రహం తులారాశిలో సంచరిస్తూ ఉన్న శుక్రుడు నెలాఖరున వృశ్చిక రాశిలోకి వెళ్తారు. బుధుడు కూడా నెలాఖరున వృశ్చిక రాశిలోకి సంచారం చేయబోతున్నారు. ఇది అక్టోబర్లో ఉండేటువంటి గ్రహస్థితి. కేతువేమో కన్యా రాశిలో ఉన్నారు. తులారాశి వారికి నిజంగా ఇది అదృష్టం అనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి రాశి తులారాశి. అన్నీ ఉన్నా ఏమీ లేనటువంటి పరిస్థితి వాళ్ళు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ మాసంలో పదవ తారీఖు దగ్గర నుండి గురుడి యొక్క వక్రగతి చాలా మంచి ఫలితం. షష్ఠ స్థానమందు రాహు, అది కూడా చాలా గొప్ప ఫలితం వస్తూ ఉన్నది. ఇక ఈ కుజుడి యొక్క మార్పు, కుజుడి యొక్క స్తంభన ఏదైతే ఉన్నదో, కుజుడు దశమ కేంద్రంలో దిగ్బలయుక్తుడై స్తంభించి ఉన్నప్పుడు కూడా కొన్ని కొన్ని ఉద్యోగ వ్యాపార వ్యవహారాదుల్లో ప్రత్యేకించి వైట్ కాలర్ వృత్తి అంటారు, అంటే మీడియేటింగ్ చేసేటువంటి వారికి ఇది చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. అలాగే న్యాయస్థానాల్లో పనిచేసేటువంటి వారికి రక్షక భటులుగా అంటే ఈ పోలీసులు ఆ రంగానికి సంబంధించిన వారు, నేవీ, ఎయిర్ ఫోర్సు, లేకపోతే ఈ కేటగిరీలో పనిచేసేటువంటి ఆర్మీ వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఈ తులారాశి వారికి చాలా అద్భుతమైనటువంటి కాలంగా మనం చెప్పచ్చు. వారు చాలా మంచి గుర్తింపు పొందుతారు. లేదా వారు చేసినటువంటి సేవలకి ఏదైనా ప్రభుత్వం అది పారితోషికం కింద ఏదైనా ఉన్నతమైన పదవి ఇవ్వడమో లేకపోతే ఏదైనా సత్కరించడమో ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఇందులో జన్మించిన రాజకీయ నాయకులకి పదవి యోగం. కాబట్టి తులారాశికి ఇది అన్ని విధాలుగాను శ్రేష్టమైనటువంటి కాలం. సప్తమంలో ఉండేటువంటి ఈ అష్టమంలో ఉన్న గురువు వక్రించినటువంటి ఫలితాలు ఇవ్వడం అది చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నటువంటి వారు, చోర అగ్ని నృప భీతిశ్చ, పై అధికారులతో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నవారు, చోర అంటే ఏదైనా ఏదైనా థెఫ్ట్, వారి ముఖ్యమైనటువంటి వస్తువులు ఫోన్ల దగ్గర నుండి ల్యాప్టాప్ల దగ్గర నుండి బంగారం వరకు ఏదైనా పోయినటువంటి ఉంటే అవి మరలా రికవరీ అవ్వడం కానీ లేదా నష్టద్రవ్యాన్ని తిరిగి సంపాదించుకోవడానికి కానీ గురుడు అవకాశాన్ని ఇస్తాడు.
ఓకే,
జీవితంలో కోల్పోయినటువంటి అవకాశాలను తిరిగి రప్పించుకోవడానికి, తిరిగి పొందడానికి కూడా ఈ రాశి వారికి అవకాశం ఉంటుంది. సో తులారాశి వారికి మాత్రం ఇది చాలా మంచి కాలంగా చెప్పచ్చు.
అద్భుతంగా ఉంది అయితే,
అయితే ఈ మాసంలో కొంత ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. స్వస్థాన నాశనం చేయవా బంధురోగో ధనక్షయం అంటూ ఉన్నది శాస్త్రం. అంటే బంధురూపేణ ధనాన్ని ఎక్కువ ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. తోబుట్టువుల వల్ల కానీ, అన్నదమ్ముల వల్ల కానీ, లేదా బంధువులు మిత్రుల వల్ల కానీ వారికి మనం డబ్బు ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు ఉన్నాయి. అవి డబ్బు అప్పుగా ఇవ్వచ్చు, లేదా వారికి ఏదైనా సహాయం చేయొచ్చు, ఏదేమైనా సరే వారి ద్వారా ఖర్చు ఉంటుంది. అలాగే ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉండడం, ప్రత్యేకించి నిద్రపోయే సమయం చాలా తక్కువగా ఉంటుంది, నిద్ర పట్టదు. అది కూడా ఈ మాసంలో తులారాశి వారికి చూడొచ్చు. తప్పితే ఆర్థిక ఇబ్బందులు ఏమీ ఉండవు. అలాగే ప్రత్యేకించి ఈ ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల అనేటువంటిది ఈ మాసంలో ప్రత్యేకించి కనబడుతూ ఉంటుంది. అలాగే ఇంకొకరు చాలా లాభపడతారు. విద్యార్థిని విద్యార్థులకి చాలా లాభం. పోటీ పరీక్షల్లో పాల్గొనేటువంటి వారు, విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు, వైద్య రంగంలో ఎదగాలి అనుకునేటువంటి వారు ఏవైనా ఎంట్రన్స్ టెస్టులు కానీ లేకపోతే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ రాస్తే వారికి ఇది చాలా మంచిది.
చాలా బాగుంది అయితే. అయినప్పటికీ కూడా రెండు చెప్తారు కదా గురుగారు, ఏదో ఒకటి చెప్పండి.
ఖచ్చితంగా చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ వక్రించిన శని తాలూకు ఫలితాల వల్ల కుటుంబపరమైనటువంటి చిన్నపాటి అసహనం అనేటువంటిది ఉంటుంది. అంటే మీకు వారు వ్యతిరేకంగా ఉండడము, వారికి మీరు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉండడము, ఇలా ఇంట్లో ఉండకుండా ఎప్పుడు బయట ఉందామనుకునేటువంటి మానసిక స్థితి ఈ గ్రహస్థితి కల్పిస్తుంది. దాన్ని తగ్గించుకోవడానికి రుద్రకవచము అనేటువంటిది ఉంటుంది. ఆ రుద్రకవచాన్ని పారాయణ చేస్తూ ఉండడము, ప్రత్యేకించి సోమ ప్రదోష కాలంలో, సోమవారం ప్రదోష కాలంలో శివాలయంలో ధూపం వేయాలి. అలా వేయగలిగితే చాలా మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే గురుగారు, నమస్తే.